ఒక కార్మిక సంఘం అనేది కాదు, దేశంలో ఉన్న కేంద్ర కార్మిక సంఘాలు అంటే దేశవ్యాప్తంగా ఆర్గనైజ్ చేసిన ఏదైతే కార్మిక సంఘాలు ఉన్నాయో దాదాపు పదకొండు కార్మిక సంఘాలు ఉన్నాయి మన దేశంలో. ఈ దేశంలో ఈ కార్మిక సంఘాలు పన్నెండు పదకొండుతో పాటు రైతు సంఘాలు అంటే వ్యవసాయ కూలీలు అలాగే రైతు సంఘాలు కూడా దేశవ్యాప్తంగా ఐదు వందల ఇరవై సంఘాలు ఉన్నాయి. ఈ ఐదు వందల ఇరవై సంఘాలు ఈ పదకొండు సంఘాలు కలిపి మొత్తం మేడు మోడీ ప్రభుత్వ విధానాల మీద ఒక యుద్ధం అనేది ప్రకటించడం అనేది జరుగుతుంది. అంటే రేపు పన్నెండవ తారీఖున అంత పకడ్బందీగా మలనాటి కార్మికులందరూ కూడా దేశంలోనే దాదాపు యాభై కోట్ల ఉన్నారు. మన సంఖ్య ఏం తక్కువ కాదు, కానీ మన చేత ఓట్లు వేయించుకొని గెలిచిన పెద్ద మనుషులందరూ కూడాను ఎవరికి సేవ చేస్తున్నారంటే ఈరోజు కార్పొరేట్ ఎవరైతే వ్యవస్థ ఉన్నదో వారు ధనవంతులకు కానీ పారిశ్రామికవేత్తలు కానీ కోటీశ్వరులకి అందరికీ కూడా సేవ అనేది ఈరోజు ప్రభుత్వాలు చేస్తున్నాయి. కానీ మనలోటాలకి దాదాపు మోడీ గారు ఎక్కిన టైంలో అప్పటి నుంచి కూడా మనకి ముందులోనే మన మోడీ గారు ఎక్క ఎక్కక మునుపు ఏమని స్లోగన్ ఇచ్చారంటే దేశంలో ఉన్న ప్రతి అసంఘటిత రంగ కార్మికుడి తాలూకు కుటుంబ అకౌంట్లో పదిహేను లక్షల రూపాయలు అనేది నేను వేస్తాననేసి ముందు వాగ్దానం చేశాడు. అంటే నల్ల డబ్బు అనేది మూలుగుతుంది, కోటాను కోట్లు అనేది మూలుగుతుంది. ఆ డబ్బునంటే విదేశాల నుంచి తీసుకొని వచ్చి ఈ దేశంలో ఉన్న పేదలు ఎవరైతే ఉన్నారో, అసంఘటిత రంగ కార్మికులు ఉన్నారో, ఎవరైతే కష్టాలు పడుతూ కనీస తినడానికి కూడా తిండి లేని ఎవరైతే ఉన్నారో బతుకుతున్నారో అలాంటి వాళ్ళందరికీ పదిహేను లక్షల చొప్పున వేస్తాననేసి అన్నారు. మనమే ఆశపడ్డాం, మన హమాలీస్కి అందరికీ మంచి రోజులు వచ్చాయేమో అనేసి అనుకున్నాం. పదిహేను పైసలు కూడా వేయలే. కానీ అందరికీ కూడా అకౌంట్లు మాత్రం తీసుకోమన్నాడు. జీరో అకౌంట్లు అన్ని బ్యాంకులకు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. మీరు వెళ్ళి బ్యాంకులోకి వెళ్ళి జీరో అకౌంట్ తీసుకోండి, పదిహేను లక్షలు నేను వేస్తాను అనేసి ఈరోజు మోడీ గారు ఆ రోజు చెప్పారు. కానీ ఒక ఒక కార్మిక సంఘం అనేది కాదు, దేశంలో ఉన్న కేంద్ర కార్మిక సంఘాలు అంటే దేశవ్యాప్తంగా ఆర్గనైజ్ చేసిన ఏదైతే కార్మిక సంఘాలు ఉన్నాయో దాదాపు పదకొండు కార్మిక సంఘాలు ఉన్నాయి మన దేశంలో. ఈ దేశంలో ఈ కార్మిక సంఘాలు పన్నెండు పదకొండుతో పాటు రైతు సంఘాలు అంటే వ్యవసాయ కూలీలు అలాగే రైతు సంఘాలు కూడా దేశవ్యాప్తంగా ఐదు వందల ఇరవై సంఘాలు ఉన్నాయి. ఈ ఐదు వందల ఇరవై సంఘాలు ఈ పదకొండు సంఘాలు కలిపి మొత్తం మేడు మోడీ ప్రభుత్వ విధానాల మీద ఒక యుద్ధం అనేది ప్రకటించడం అనేది జరుగుతుంది. అంటే రేపు పన్నెండవ తారీఖున అంత పకడ్బందీగా మలనాటి కార్మికులందరూ కూడా దేశంలోనే దాదాపు యాభై కోట్ల ఉన్నారు. మన సంఖ్య ఏం తక్కువ కాదు, కానీ మన చేత ఓట్లు వేయించుకొని గెలిచిన పెద్ద మనుషులందరూ కూడాను ఎవరికి సేవ చేస్తున్నారంటే ఈరోజు కార్పొరేట్ ఎవరైతే వ్యవస్థ ఉన్నదో వారు ధనవంతులకు కానీ పారిశ్రామికవేత్తలు కానీ కోటీశ్వరులకి అందరికీ కూడా సేవ అనేది ఈరోజు ప్రభుత్వాలు చేస్తున్నాయి. కానీ మనలోటాలకి దాదాపు మోడీ గారు ఎక్కిన టైంలో అప్పటి నుంచి కూడా మనకి ముందులోనే మన మోడీ గారు ఎక్క ఎక్కక మునుపు ఏమని స్లోగన్ ఇచ్చారంటే దేశంలో ఉన్న ప్రతి అసంఘటిత రంగ కార్మికుడి తాలూకు కుటుంబ అకౌంట్లో పదిహేను లక్షల రూపాయలు అనేది నేను వేస్తాననేసి ముందు వాగ్దానం చేశాడు. అంటే నల్ల డబ్బు అనేది మూలుగుతుంది, కోటాను కోట్లు అనేది మూలుగుతుంది. ఆ డబ్బునంటే విదేశాల నుంచి తీసుకొని వచ్చి ఈ దేశంలో ఉన్న పేదలు ఎవరైతే ఉన్నారో, అసంఘటిత రంగ కార్మికులు ఉన్నారో, ఎవరైతే కష్టాలు పడుతూ కనీస తినడానికి కూడా తిండి లేని ఎవరైతే ఉన్నారో, బతుకుతున్నారో అలాంటి వాళ్ళందరికీ పదిహేను లక్షల చొప్పున వేస్తాననేసి అన్నారు. మనమే ఆశపడ్డాం, మన హమాలీస్కి అందరికీ మంచి రోజులు వచ్చాయేమో అనేసి అనుకున్నాం. పదిహేను పైసలు కూడా వేయలే. కానీ అందరికీ కూడా అకౌంట్లు మాత్రం తీసుకోమన్నాడు. జీరో అకౌంట్లు అన్ని బ్యాంకులకు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. మీరు వెళ్ళి బ్యాంకులోకి వెళ్ళి జీరో అకౌంట్ తీసుకోండి, పదిహేను లక్షలు నేను వేస్తాను అనేసి ఈరోజు మోడీ గారు ఆ రోజు చెప్పారు. కానీ ఒక కార్మిక సంఘం అనేది కాదు, దేశంలో ఉన్న కేంద్ర కార్మిక సంఘాలు అంటే దేశవ్యాప్తంగా ఆర్గనైజ్ చేసిన ఏదైతే కార్మిక సంఘాలు ఉన్నాయో దాదాపు పదకొండు కార్మిక సంఘాలు ఉన్నాయి మన దేశంలో. ఈ దేశంలో ఈ కార్మిక సంఘాలు పన్నెండు పదకొండుతో పాటు రైతు సంఘాలు అంటే వ్యవసాయ కూలీలు అలాగే రైతు సంఘాలు కూడా దేశవ్యాప్తంగా ఐదు వందల ఇరవై సంఘాలు ఉన్నాయి. ఈ ఐదు వందల ఇరవై సంఘాలు ఈ పదకొండు సంఘాలు కలిపి మొత్తం మేడు మోడీ ప్రభుత్వ విధానాల మీద ఒక యుద్ధం అనేది ప్రకటించడం అనేది జరుగుతుంది. అంటే రేపు పన్నెండవ తారీఖున అంత పకడ్బందీగా మళ్ళాంటి కార్మికులు అందరూ కూడా దేశంలోనే దాదాపు యాభై కోట్లు ఉన్నారు. మన సంఖ్య ఏం తక్కువ కాదు. కానీ మన చేత ఓట్లు వేయించుకొని గెలిచిన పెద్ద మనుషులందరూ కూడాను ఎవరికి సేవ చేస్తున్నారంటే ఈరోజు కార్పొరేట్ ఎవరైతే వ్యవస్థ ఉన్నదో వాళ్ళు ధనవంతులకు కానీ పారిశ్రామికవేత్తలు కానీ కోటీశ్వరులకి అందరికీ కూడా సేవ అనేది ఈరోజు ప్రభుత్వాలు చేస్తున్నాయి. కానీ మనలోటాలకి దాదాపు మోడీ గారు ఎక్కిన టైంలో అప్పటి నుంచి కూడా మనకి ముందులోనే మన మోడీ గారు ఎక్క ఎక్కక మునుపు ఏమని స్లోగన్ ఇచ్చారంటే, దేశంలో ఉన్న ప్రతి అసంఘటిత రంగ కార్మికుడి తాలూకు కుటుంబ అకౌంట్లో పదిహేను లక్షల రూపాయలు అనేది నేను వేస్తాననేసి ముందు వాగ్దానం చేశాడు. అంటే నల్ల డబ్బు అనేది మూలుగుతుంది, కోటాను కోట్లు అనేది మూలుగుతుంది. ఆ డబ్బునంటే విదేశాల నుంచి తీసుకొని వచ్చి ఈ దేశంలో ఉన్న పేదలు ఎవరైతే ఉన్నారో, అసంఘటిత రంగ కార్మికులు ఉన్నారో, ఎవరైతే కష్టాలు పడుతూ కనీస తినడానికి కూడా తిండి లేని ఎవరైతే ఉన్నారో, బతుకుతున్నారో అలాంటి వాళ్ళందరికీ పదిహేను లక్షల చొప్పున వేస్తాననేసి అన్నారు. మనమే ఆశపడ్డాం, మన హమాలీస్కి అందరికీ మంచి రోజులు వచ్చాయేమో అనేసి అనుకున్నాం. పదిహేను పైసలు కూడా వేయలే. కానీ అందరికీ కూడా అకౌంట్లు మాత్రం తీసుకోమన్నాడు. జీరో అకౌంట్లు అన్ని బ్యాంకులకు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. మీరు వెళ్ళి బ్యాంకులోకి వెళ్ళి జీరో అకౌంట్ తీసుకోండి, పదిహేను లక్షలు నేను వేస్తాను అనేసి ఈరోజు మోడీ గారు.